పండుగ అందరు ఎలా జరుపుకున్నారండి? అందరూ బాగా జరుపుకున్నారా? ఈరోజైతే మా గణేషుని అయితే చూడండి. మా గణేషుడు అంటే ఇంట్లో మామూలుగా డైలీ పూజ చేసేదే అనమాట. దేవుడి దగ్గర ఉంటాయి కదా పట్టాలు, అక్కడే అనమాట. మా గణేషుడు ఎంత బాగున్నాడు చూడండి. మంచిగా బొట్టు పెట్టుకొని మంచి పువ్వులతో అలంకరించి నైవేద్యం పెట్టి నేనైతే పాయసం చేసిన అనమాట బెల్లంతో, అదే పెట్టాను నైవేద్యము. అలాగే టెంకాయ కొట్టాను, ఒక జామపండు ఇదనమాట. ఇక్కడ ఏంటంటే మేము పూజ అయితే ఇలానే చేస్తామండి, గణేష్ పూజ. ఇక్కడ శివుడు, అమ్మవారు, పార్వతీదేవి, శివయ్య. మా గణేశుడు ఈరోజు వాళ్ళ అమ్మ నాన్నని చూస్తున్నట్టుగా కనిపిస్తున్నాడు నా కళ్ళకైతే ఈరోజు అంతే. నిజంగా అండి, చూస్తున్నారు కదా ఇక్కడ వాళ్ళ మమ్మీ డాడీ సైడ్ తిరిగి చూస్తున్నాడు మా గణేశుడు కదా, అలా అనిపిస్తుంది. అలాగే ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి అష్టలక్ష్ములతో, అమ్మవార్లతో, భూదేవి మాత, శ్రీదేవి మాత అష్టలక్ష్ములతో ఉన్నాడు. ఇక్కడ వీరబ్రహ్మేంద్ర స్వామి, అది ఏంటంటే మా దేవుడు, మేము చారీస్ కదా, సో మా దేవుడు అనమాట, మా గురువు ఆయననే, మా భగవంతుడు వీరబ్రహ్మేంద్ర స్వామి. అలాగే నేను చిన్నప్పటి నుంచి పూజించే ఆంజనేయ స్వామి కంపల్సరీ పెట్టుకుంటాను. అట్లాగే అమ్మవారు శ్రీ మహాలక్ష్మి, లక్ష్మీదేవిని పూజించడం అయితే ప్రతి ఒక్కరికి చాలా చాలా ఇష్టమే కదా. మా పండగ పూజ అయితే అలా జరిగింది. నేను వంట ఏం చేశానో చూసేయండి. ఇదైతే పాయసం చేసిన అండి. ఏమంటారు, పాశం అంటాము మన తెలంగాణ భాషలో చెప్పాలంటే, మామూలుగా అయితే పాయసం కూడా అంటాము. ఇదైతే బెల్లంతో చేసిన. ఇవి తాలికలు అయితే ఇట్లనే చేస్తాము. ఇందులో కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసి బెల్లంతో ఈ పాయసం చేస్తాము, చాలా బాగుంటుంది. ఇదైతే నెక్స్ట్ డేకి తింటే చాలా సూపర్గా ఉంటుంది అనమాట. ఈ రోజు కంటే కూడా నెక్స్ట్ డే పాలు, వేడి వేడి పాలు వేసుకుని తింటే చాలా బాగుంటుంది. అట్లాగే ఇది వచ్చేసి అయితే చట్నీ చేసిన అండి, చింతకాయ చట్నీ పచ్చిమిరపకాయలతో. ఇదేమో తుమ్మికూర అంటాం కదా, అదే అనమాట. ఈరోజు కంపల్సరీగా చింతకాయ తుమ్మికూరతో తినాలన్నమాట. సో అది రైస్, తుమ్మికూర, అట్లాగే పాయసం. అలాగే ఇది వచ్చేసి నెయ్యి వేసుకుని తింటే బాగుంటుందండి. దేవుడికి నైవేద్యానికి కంపల్సరీగా మనం నెయ్యి పైన ఎంత నెయ్యి వేసి వండినా మళ్ళీ వేయాలట. సో అదే అనమాట. ఈ బాటిల్స్ అయితే చూస్తున్నారు కదా, ఈ బాటిల్ అయితే చాలా బాగుందండి. ఇది గాజుది. ఈ రెండు బాటిల్ బ్లూ కలర్ అండ్ వైట్ది ట్రాన్స్పరెంట్గా అనిపిస్తున్నాయి కదా, ఇది డిమార్ట్లో చాలా బాగా అనిపించినాయి. అదే అనమాట అండి, తీసుకున్నాం. సో ఇది మా ఈ రోజు పనులు. వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలా టీవీలో మాకు
వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ ఒకసారి.